ఆనశృణ్వన్నోతిభిస్యేదసాధనం. ఓం శ్రీ హరిద్రాగణ దేవతాయై నమో నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం ఆతునేంద్రక్షమంతం చిత్రం గ్రామం సంగృభాయ మహాహస్తి దక్షిణేన విద్మాహిత్వా ఆత్వికూర్వం విదేష్టం వారయంతే ఏ తోన్విందస్తవామేషానమస్వస్వరాజ్యం నరాధసామర్దిషన్నः కరస్తో ఓషిదపగాసి తత్రవత్సగీయమానం అనో భరదక్షిణేనాభిసమర్పమృష గంధద్వారాన్ దురాదర్శాం నిత్యపుష్టాన్ కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. దివ్యమూలగంధాన్ ధారయామి. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యా కామసంభవః కుంకుమేనార్చిత దివ్యం అతక్షాంతిం ప్రయక్ష మే. అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రా కుంకుమచూర్ణాని సమర్పయామి. ఓం హరిద్రాపేత సంయుక్త సర్వాభరణభూషిత సర్వాలంకారముఖ్యా హే దేవత్వం ప్రతిగృహ్యత. హరిద్రాన్ ధారయామి. ఆయనే దేవరాయనే దుర్వారోహందు పుష్పణీః హృదాక్ష పుండరీకాణి సముద్రస్య గృహాయ మే. వస్త్రయుగ్మం అక్షతాన్ని సమర్పయామి. నమస్కారం కరోమి. ఓం శ్రీ హరిద్రాగమ దేవతాయై నమో నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. తదనంతరం యో నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాయ నమో నమః. ఓం శ్రీ హరిద్రగణ దేవతాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివదాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాయ నమో నమః. పుష్పమాలికాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. తదనంతరం ధూపం. సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం దురశదురదురంతం దురదం యోస్మాన్ దుర్జితం దూర్వయం వయం దూర్వామః. ఓం శ్రీ హరిద్రగణ దేవతాయ నమో నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. దివ్యధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యోధానేతి ఏకదా బ్రాహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యం ఆధిపత్యం. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాయై నమో నమః. హరిద్రగణ దేవతాయై నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. జై బోలో గణేష్ మహారాజు కి.
చెప్పండి అందరూ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఓం. వటవృక్షం కింద చేసింది. వటవృక్షం అంటే ఏంటి? ఇదిగో ఈ మర్రి చెట్టు కనిపిస్తుంది. మర్రి చెట్టు, మర్రి చెట్టు మీ అందరికీ తెలుసు కదా. ఈ మర్రి చెట్టు, ఈ మర్రి చెట్టుతో పాటు పంచవటి అని అంటారు. పంచవటి అని అంటే ఐదు చెట్లు వాటికై అయ్యే ఉండాలన్నమాట. మనకై మనం వేసి పెంచుకోకూడదు. అంటే మర్రి చెట్టు, జూయి చెట్టు, ఔదుంబర వృక్షం అంటే మన అత్తి చెట్టు, యాప చెట్టు, రావి చెట్టు, ఐదు చెట్లు ఏకమై వాటికయ్యే ఆవిర్భవించిన చోటు దాన్ని పంచవటి క్షేత్రం అని అంటారు. ఈ ఐదు ఇక్కడ అనుకోకుండా ఆవిర్భవించి ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయి దీని మధ్యలో? ఎన్ని ఉన్నాయా? ఐదు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ యొక్క వ్రతం చేస్తే అంటే వటము అంటే ఆ యొక్క మర్రి చెట్టు కింద అంటే వటవృక్షం అంటే అది గురువుకి సంబంధించింది. అది దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహంతో గురు దక్షిణామూర్తికి సంబంధించింది. అక్కడి యొక్క వ్రతాన్ని ఆమె ఆచరించింది కాబట్టి ఈరోజు మనందరం కూడా దేవస్థానాన్ని విడిచిపెట్టి ఈ యొక్క మహావృక్షం కింద ఈ యొక్క వ్రతాన్ని చేయటం అనేది జరుగుతున్నది. ఈ యొక్క వ్రతంలో మనకి ఈరోజు సత్యవంతుడిని, సావిత్రీదేవిని పూజిస్తూ ఉంటాం. సత్యవంతుడు అనే అతను ఆమె యొక్క భర్త, సావిత్రి అనే ఆమె ఆమె సర్వ ధ్యానం సమర్పయామి, ఆవాహయామి సమర్పయామి, పాదయోః పాదహస్తయోర్ఘ్యం కేశ దాచుని సమర్పయామి, రత్నఖచిత సింహాసనం సమర్పయామి, నమస్కరోమి. జై శ్రీ సావిత్రి దేవాయ నమో నమః. వాళ్ళ యొక్క అష్టోత్తరంతో పూజ. మహావీరాయ నమః, మహాబలాయ నమః, మహాసత్యాయ నమః, సత్యసాయాయ నమః, ఆపద్బాంధవాయ నమః, అసుతో అందరూ ఓం సావిత్రి దేవాయ నమః అనుకుంటూ చేయండి. ఇదే మీకు సావిత్రి దేవే నమః. ఓం అష్టమూర్తాత్మికాయ నమః, అమర సంసేవ్యాయ నమః, ఓం అన్నపూర్ణాయ నమః, అమృతేశ్వర్యాయ నమః, అఖిలాగమ సంస్థాయ నమః, ఆశ్రిత రక్షణ్యాయ నమః, ఆహ్లాదజనన్యాయ నమః, ఇందుశీతలాయ నమః, ఇందిరాయ నమః, ఉమాయ నమః, కన్యకాయ నమః, కరుణాయ నమః, కష్టదారిద్ర శమన్యాయ నమః, కాత్యాయన్యాయ నమః, కాంచితార్థప్రదాయ నమః, కామేశ్వర సత్యాయ నమః, కుమార్యై నమః, కృపాపూర్ణాయ నమః, గణేశ జనన్యై నమః, గంగాధర కుటుంబిన్యై నమః, గాయత్ర్యై నమః, గిరిరాజతనూభవాయ నమః, గుహాంబికాయ నమః, గౌరీ నమః, చంద్రే నమః, చంద్రవదనాయ నమః, చతుర్భుజాయ నమః, జగన్మాత్రే నమః, జయాయ నమః, త్రిపురాయ నమః, త్రిపురాంబికాయ నమః, ధర్మనిలయాయ నమః, దాక్షాయణే నమః, దీక్షాయ నమః, దుర్గాయ నమః, దేవే నమః, నాదరూపాయ నమః, నారాయణంసుజాయ నమః, నిత్యాయ నమః, నిర్మలాయ పద్మముఖ్యాయ నమః, పద్మమాలాధరాయ నమః, ప్రాసావిత్యై నమః, పార్వత్యై నమః, పాపనాశిన్యై నమః, పుణ్యగంధాయ నమః, బ్రాహ్మణప్రియాయ నమః, భగమాలిన్యై నమః, భద్రదాయిన్యై నమః, భవాన్యై నమః, భగవత్యై నమః, భక్తమనోహలాదిన్యై నమః, బాలాయ నమః, బిల్వనిలయాయ నమః, భూతధారిణే నమః, మంజుభాషిణే నమః, మహాబలాయ నమః, మహిమాయాయ నమః, మహాగౌరే నమః, మాతృకాయ నమః, మాంగళ్యదాయిన్యై నమః, మహేశ్వర్యై నమః, మానిన్యై నమః, ముని సంసేవ్యాయ నమః, ఓం మేనకాత్మజాయ నమః, మృడాన్యై నమః, యశస్విన్యై నమః, ఓం రమాయ నమః, లావణ్యనిధయే నమః, వసుదాయ నమః, వసుధారిణ్యై నమః, వాంఛితార్థప్రదాయ నమః, వాగీశ్వరే నమః, విశ్వరూపిణ్యై నమః, విశ్వవాసిన్యై నమః, విశ్వజనన్యై నమః, వీరభద్రరూపిణ్యై నమః, వేదాస్వలక్షణాయ నమః, శరణాగత లక్షణాయ నమః.
సమర్పయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం.
ఏమ్మా, కూర్చున్న వాళ్ళు ఇటు లేచి రమ్మంటే మీకు. ఏమ్మా సుదర్శనమ్మ, కూర్చున్న వాళ్ళందరూ కూడా. ఏమ్మా, కూర్చున్న వాళ్ళు ఇటు లేచి రమ్మంటే మీకు. ఏమ్మా సుదర్శనమ్మ, ఎవరా? ఎవరా? ఎవరైనా అక్కడ తీసుకుపోయినాడు. ఎందుకంటే అక్కడి నుంచి దాటి పదవి పార్టీ ఇవి తీసుకెళ్ళిపోతే ఈయన పతివ్రత ధర్మంతో కూడుకున్నది. అందుకని తన భర్త యొక్క చాలా మంది రాజ్యాలకు పోయేటప్పుడు అప్పుడు ఆఖరికప్పుడు పోతుంది. ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని ఈ రోజు చేసుకుంటారో వారందరికీ కూడా పరిపూర్ణమైన భర్త ఆయుష్తో ఉండేటట్టు, వారి యొక్క బిడ్డలు పుట్టింటోళ్ళు పెట్టింటోళ్ళు ఇద్దరు కూడా ఆనందంగా ఉండేటట్టు వరాన్ని కోరుకుంటుంది. ఆ యొక్క వరం ఆయన ఇస్తాడు. ఆ యొక్క వర ప్రభావం వల్ల అందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి సావిత్రి ఈరోజు తప్పకుండా మనము తలుచుకోవాలి, తరించి తీరాలి. జై సావిత్రి దేవికి. అందరూ ఏం చేసుకుని నైవేద్యాలు ఎత్తుకుని అందరూ అడిగి పట్టుకోండి. ఓం నమో వైవస్వతాయ నమః. అందరూ ఇచ్చేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేసి అందరూ లోపలికి వెళ్ళిపోండి. ఓం వైవస్వతాయ నమః. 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 చుట్టండి. అమ్మ, కింద
కింద, కింద, కింద.
వైవస్వతాయ నమః. ఓం వైవస్వతాయ నమః.
కిందమ్మా, కిందమ్మా.
ఓం వైవస్వతాయ నమః. ఓం వైవస్వతాయ నమః. అమ్మ, ఓం వైవస్వతాయ నమః. ఓం వైవస్వతాయ నమః. ఓం వైవస్వతాయ నమః. ఓం వైవస్వతాయ నమః. ఓం వైవస్వతాయ నమః.
అమ్మా, కింద, కింద గాలికి, గాలికి కాకుండా కింద, కింద పోదండి అమ్మా.